Nellore జిల్లా కలువాయి మండలం తోపగుంట గ్రామంలో జొన్నల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర సివిల్ సప్లైస్ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి పాల్గొన్నారు. అలాగే రైతులతో ముఖాముఖి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదేళ్లలో రైతులు ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారని, నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాయకత్వంలో రైతులకు అన్ని విధాలుగా సహాయం అందుతుందని పేర్కొన్నారు. రైతుల సంక్షేమమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, సాగు ఉత్పత్తులకు సరైన మద్దతు ధరలతో పాటు తక్షణమే కొనుగోలు కేంద్రాల ఏర్పాటుతో రైతులకు గట్టి మద్దతు ఇస్తున్నామని చెప్పారు. ఈ సంవత్సరం మన జిల్లా నందు ప్రతిష్టాత్మకంగా మొత్తం మూడు వందల యాభై ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి ప్రతి రైతు నుంచి ధాన్యం కొనుగోలు చేయడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో చల్లా రఘురామిరెడ్డి, వెంకటేశ్వర్లు నాయుడు, హరి, చంద్రమౌళి, ఏవో ప్రతాప్, అన్ని గ్రామాల నాయకులు, రైతులు పాల్గొన్నారు.
వెంకటరమణయ్య గారు, చంద్రమౌళి గారు, వెంకయ్య గారు, మన లక్ష్మీ నరసింహ నరసింహరావు గారు, civil sup civil supplies technical officer Lakshmi Narasimha గారు. ఒక
చేసేసుకో
రోజుకు రెండు బళ్ళు వస్తే సరిపోతుంది, అంటే మరీ ఒత్తిడి లేకుండా.
సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు ఒక ఈ కార్యక్రమాన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈరోజు ముందుకు నడిపిస్తున్నారు. మీకు తెలుసు, మొన్న ఖరీఫ్ సీజన్లో, ఇప్పుడు రబీ సీజన్లో కూడా ధాన్యం కొనుగోలు కేంద్రాలు మూడు వందల యాభై కేంద్రాలు ఈ జిల్లాలో ప్రారంభించి ఎంతో విజయవంతంగా రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేసి రైతు ఖాతాలో జమ చేయడం జరిగింది. ఎక్కడ రైతు ఇబ్బంది పడకూడదు, ఎక్కడ రైతు ఏ స్థాయిలో కూడా ఇబ్బంది పడకూడదు అనే ప్రక్రియతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుంది. గత ప్రభుత్వంలో గత రెండు సంవత్సరాల నుంచి ప్రొక్యూర్మెంట్ కార్యక్రమమే లేదు. ఈ సంవత్సరం మనం ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముందుకు నడిపిస్తున్నారు. దాంట్లో విజయవంతంగా మన జిల్లాలో గత రెండేళ్లుగా లేదు సీఎంఆర్, ఈ సంవత్సరం ప్రారంభించడం, కనీసం తొంభై వేల టన్నులు మెట్రిక్ టన్నులు ధాన్యాన్ని మనం సేకరించడం జరిగింది. రెండు వందల కోట్లు ఈరోజు రైతు ఖాతాలో జమ చేయడం జరిగింది. దాని దాంట్లో ప్రక్రియగా ఈరోజు మనం జొన్నలు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసేదానికి ఒక అడుగు ముందుకేసి ఈరోజు మన జిల్లాలో వెయ్యి ఎకరాలు జొన్నలు సాగు చేయడం జరిగింది. దాదాపు పదిహేను వందల టన్నులు ఈరోజు మనకి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఈ రైతులు ఎక్కడ ఇబ్బంది పడకుండా ఈ పదిహేను వందల టన్నులు కూడా ఈరోజు, ఎందుకంటే ఈ కలువాయి మండలంలో తోపుకుంటా ఈ చుట్టుపక్కల కలువాయి మండలంలోనే దాదాపు ఏడు వందల ఎకరాల దాకా జొన్న పండించడం జరిగింది. కాబట్టి ఇక్కడే ఎక్కువ మంది రైతులు కూడా రెండు వందల యాభై మంది రైతులు ఈరోజు ఈరోజు జొన్న ఈ చుట్టుపక్కల ఈ మండలం చుట్టూ పండించడం జరిగింది. ఇక్కడ ఏ రైతులు కూడా ఏ స్థాయిలో కూడా ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతో ఈరోజు ఈ కొనుగోలు కేంద్రం ప్రారంభించి ఈ ఈ దా ఈ జొన్నను మనం ప్రభుత్వం కొనుగోలు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు చాలామంది రైతులు చెప్పడం జరిగింది, అడగడం జరిగింది. ప్రధానంగా మనం ప్రభుత్వం దీనికి జొన్నకి ఒక కిలో ముప్పై మూడు రూపాయల డెబ్బై ఒక్క పైసా గిట్టుబాటు ధర నిర్ణయించడం జరిగింది. అంటే క్వింటాల్కి మూడు వేల మూడు వందల డెబ్బై ఒక్క రూపాయలు ఈరోజు ప్రభుత్వం గిట్టుబాటు ధర నిర్ణయించింది. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం పెంచి ఈరోజు రైతులకి ప్రోత్సాహం చేయడం జరిగింది రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాదు ట్రాన్స్పోర్ట్ ఇంకోటి, రైతు ఎక్కడ ఇబ్బంది పడకుండా దానికి ఒక ఫోన్ కాల్తో కూడా మీకు షెడ్యూలింగ్ వచ్చే వ్యవస్థను కల్పించింది రాష్ట్ర ప్రభుత్వం. Seven double three seven three five nine three seven five అనే ఫోన్ నెంబర్ సెల్ ఫోన్కి వాట్సాప్ మెసేజ్ హాయ్ అని పెడితే మీకు షెడ్యూలింగ్ ఆప్షన్ వస్తుంది. తద్వారా మీరు మీరు పండించిన జొన్న ధాన్యాన్ని జొన్నని ఈరోజు మీరు కొనుగోలు చేసుకుని అమ్ముకునే ప్రయత్నం మీరు చేసుకోవచ్చు, ఈజీగా వస్తుంది. అది లేదు ఆ ప్ర ఆ ప్రయత్నం కూడా మీరు చేయలేదంటే ఇక్కడ ఉండే మన అగ్రికల్చర్ ఆఫీసర్ ఆర్ఎస్కే వస్తే మీరు కలిస్తే ఈయనే వచ్చి మన ఏఓ గారు ఏఓ గారి అసిస్టెంట్లు వచ్చి మీకు షెడ్యూలింగ్ ఇచ్చి మీ ధాన్యాన్ని మీ జొన్నలు కొనుగోలు చేస్తారు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీగా చేస్తారు. మీరు తరుగు విషయంకి వస్తే యాభై కిలోలు బస్తాకి ఒక కిలో యాభై ఒక కిలో జర్నీ బ్యాగ్తో పాటు మీకు సరిపోతుంది. నెక్స్ట్ నాకు తెలిసి ఇక్కడ ఉండేది ఏడు వందల టన్నులు రావచ్చని, ఏడు వందల ఫుట్లు రావచ్చు కదా, ఏడు వందలు ఏడు వందల టన్నులు రావచ్చు సుమారు, లేదంటే ఐదు వందల యాభై ఆరు వందలు టన్నులు రావచ్చు ఈ మండలంలో. అంటే ఇరవై ఐదు లారీలు ట్రాన్స్పోర్టేషన్ సరిపోద్ది. ట్రాన్స్పోర్టేషన్ కూడా ప్రభుత్వమే భరిస్తుంది. అమానీల వరకు మీరు ఏర్పాటు చేసుకున్న అమానీలు కూడా ఇవ్వాల్సిన అమౌంట్ కూడా మీకు టోటల్గా మీ అకౌంట్లో జమ చేయబడతాయి. మీరు ధాన్యం కొనుగోలు కొనుగోలు చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల లోపల మీ ఖాతాలో డబ్బులు జమ పడుతున్నాయి కూడా మీకు తెలియజేస్తున్నా.
ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే twenty four to forty eight అవర్స్లో మీరు ప్రభుత్వం కొనుగోలు చేసిన ధాన్యానికి అమౌంట్ మీ అకౌంట్లో జమ చేయబడతాయి.